बाबू <laughs> हेल <laughs> తెలియడా రెండోది పులివెందులో మెడికల్ కాలేజ్ ఎక్విప్మెంట్ కూడా ఆల్రెడీ తరలించడం కూడా జరిగింది ఇక్కడ సీట్లు కేటాయిస్తా ఉన్నారు వాళ్ళు ఒక పక్క ప్రొవైడ్ పక్కన చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసారి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు నాలుగోసారి ఆయన పదహైదు సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు కనీసం ఒక్క ప్రభుత్వ మెడికల్ కళాశాలను కూడా శాంక్షన్ చేయించలేకపోయినాడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఫస్ట్ టైం కాదు కదా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పోర్టుల నిర్మాణం మొదలు పెట్టే వరకు ఆయన పోర్ట్లు కట్టాలనే ఆలోచన రాలే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనే బతుకమ్మ తెచ్చే వరకు ఆయన తల్లి కొనడం అనే బతుకమ్మ ఆలోచన రాలే జగన్మోహన్ రెడ్డి గారు పంట పెట్టుబడికి రైతుకు సాయం చేయాలని అనేంత వరకు ఆయనకు సాయం చేయాలనే ఆలోచన రాలే ఈ రోజు ఆయన ఏదన్నా ఒక మంచి కార్యక్రమం తలపెడితే ఒక్క రోజన్నా పొగిన్నాడన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఒక్కరోజన పొగిడినారా ఈ ఫాస్ట్ జనరేషన్లో బయటి ప్రపంచంలో పోయి పిల్లలు బతకాలంటే వాళ్ళకు ఒక ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ రావాలనే ఉద్దేశంతో ఇంగ్లీష్ని ప్రవేశపెడితే తెలుగుకు జరిగిన అన్యాయం అంటే పిల్లలకు ట్యాబ్లు ఇస్తే గానా చదువుకునేదానికి సులభంగా ఉంటుంది ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకునేదానికి సులభంగా ఉంటుంది అని చెప్పి ట్యాబ్లు ఇస్తే ట్యాబ్ల వల్ల పిల్లలు చెడిపోతున్నారంటారు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఒక్క పిల్లోడిని కూడా చదివించాడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అని పథకం పెడితే ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ఒక్కరినే చదివించడం అన్యాయం అంటారు అమరావతి ప్రాంతంలో పేదవాళ్ళకి ఇంటి పట్టాలు ఇస్తే పట్టాలు ఇవ్వకూడదు అని చెప్పి కోట్లకు పోయితేకొని వస్తాడు ఒక్క పని చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచిని మంచి అని పొగిడినేది ఒక్కటి చెప్పమనండి చంద్రబాబు నాయుడు గారిని పొగడదు ఈ రోజు ఈ మెడికల్ కాలేజీలు అనే విషయం కూడా మేము ఎంత సంతోషంగా ఉన్నామంటే మా జగన్ సార్ ముఖ్యమంత్రి ఉండే ఐదేళ్లు మేము కూడా చెప్పుకోలేదు జనానికి ఇంత అరే మా సార్ పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించినాడు దాంట్లో ఐదు నిర్మాణం పూర్తి అయిపోయినాయి మిగతా అన్ని కూడా అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి మరొక ఐదు వేల కోట్లుగా ఖర్చు పెడితే అదనంగా రెండు వేల ఐదు వందల సీట్లు మన రాష్ట్రానికి వస్తాయనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండేప్పుడు ఒక్కరోజు కూడా మేము చెప్పుకోలేకపోయినాం ఈ కూటమి వాళ్ళ పుణ్యాన్ని ఈరోజు గ్రామ గ్రామాన తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి గురించి మనం చెప్తున్నాం వాళ్ళకు ఎంతసేపు ఉన్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇమేజ్ ని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశం నుంచి వేరే ఉద్దేశం అంటూ ఏం లేదు ఎందుకంటే కానీ వాళ్ళు ప్రైవేట్ ఒక మెడికల్ కాలేజ్ అనేది కన్స్ట్రక్షన్ జరిగినప్పుడు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోతే ఆ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ను కూడా మిగిలిపోయిన పదహైదు పర్సెంట్ కాడికి అండర్ కన్స్ట్రక్షన్ ఉంది కాబట్టి ఇక్కడ ఎక్విప్మెంట్ అవసరం లేదనో సీట్లు వద్దనో ఎన్ఎంసీకి లెటర్ రాయడము సామాన్లు తరలించడం ఇటువంటి పనులన్నీ కూడా చేస్తున్నారు మీరే ఒక విషయం ఆలోచన చేయండి ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పైన చేసినటువంటి అతిపెద్ద ఆరోపణ ఏందో తెలుసా ఇల్లీగల్ మద్యం లైసెన్స్డ్ డిస్టిలరీల నుండి మద్యాన్ని ప్రభుత్వ షాపులలోకి తరలించి అమ్మితే దాన్ని ఇల్లీగల్ మద్యం అని అన్నారు మళ్ళీ ఈరోజు ఈ మూలకం చెరువా మొల్కం చెరువు మొలకల చెరువులో డైరెక్ట్ గా సొంత డిస్టిలరీలు సొంత బ్రాండ్లు సొంత మందు అమ్ముకుంటా గ్రామ గ్రామానికి ఫ్రాంచైజులు డీలర్షిప్లు ఇచ్చుకుంటా కులము మతము చూడకుండా సార్ డీలర్షిప్ ఇంత ఇల్లీగల్ మద్యంని అన్న తొంభై ఐదు శాతం తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ సంపాదన అంతా కూడా కేవలం లిక్కర్ పైనే ఇప్పుడు కాదు ఎన్టీ రామారావు గారు మద్యపాన నిషేధం పెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళ ఆస్తులు ఎలాగేసుకునేదంతా కూడా ఇల్లీగల్ మద్యం విషయంలోనే ఈరోజు వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించుకుంటా మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడుకుంటా మీరే టీడీపీ వాళ్ళని ఒక్క రోజులో మైకు పెట్టి అడగలేదా ఏం సార్ రైతులు పండించిన పంటలకు రేట్లు లేవు ఉల్లికి రేట్లు లేవు టమాటాకు రేట్లు లేవు లాస్ట్కు నిన్న మొన్న మొక్కజొన్న కూడా రేట్ లేకుండా పోయింది ఇంత దయనీయమైన ఇంత దయనీయమైన పరిస్థితుల్లో రైతులు ఉన్నారు ఒక పక్క వర్షాలు పడినాయి ఒక పక్కన తుఫాన్లు వచ్చినాయి దరిద్రమెంరా అంటే ఎక్కడైనా కూడా తుఫాన్లు వస్తే బాధపడతారు కానీ కూట వాళ్ళు మాత్రం సంతోషపడతారు ఎందుకు ఏదైనా క్రైసిస్ వస్తే స్కామ్ చేయొచ్చు అని కోళ్ళు పడిపోతే పోళ్ళు నాటచ్చు రైతులకు పంట నష్టం జరిగిన కదా ఆ పంట నష్టం కూడా ఇల్లే తినచ్చు క్రాప్ ఇన్సూరెన్సులు గతంలో మా ప్రభుత్వంలో ఎక్కడైనా పంట నష్టం జరుగుతాయి ఒక గ్రామంలో పద్దెనిమిది వందల ఎకరాలకు పంట నష్టం జరిగితే దాదాపు పదహారు వందల ఎకరాలకు కాంపెన్సేషన్ ఇస్తే ఈ రోజు దాదాపు రెండు వందల మూడు వందల ఎకరాలకు కూడా అదే గ్రామంలో ఆ రెండు వందల మూడు వందల ఎకరాలను కూడా వైసీపీ వాడేవాడు టీడీపీ వాడు చెప్పి ఏరి ట్రాప్ ఇన్సూరెన్స్ పెట్టే పరిస్థితికి వచ్చి కాబట్టి ఈ గవర్నమెంట్ అయితే గంటకు రెండు వందల కిలోమీటర్ల స్పీడ్ లో పడుతుంది అన్న వాళ్ళ గ్రామం గంటకు రెండు వందల కిలోమీటర్ల స్పీడ్లో పడుతుంది వాళ్ళ గ్రాప్ అది వాళ్ళకు కూడా తెలుసు కానీ ఏం రా అంటే చిన్నబాబు దెబ్బకు పెద్ద బాబు స్కామ్ అని అదే చెప్పింది అన్న కొత్త పద్ధతి నేర్పించిన రాష్ట్రంలో ఏ క్రైమ్ జరిగినా కూడా క్రైమ్ చేసినవాడు మోడీ పేరు చెప్తే మోడీ మూడీ ఇరికిచ్చేటట్టు ఉన్నారు రాష్ట్రంలో ఏదైనా క్రైమ్ జరిగినప్పుడు ఎందుకు చేసిన అంటే మోడీ చెప్తే చేసినా అంటే మోడీ పేరు కూడా పెడతారు అంతకుమించి ఏముంది చెప్పి గవర్నమెంట్ వస్తుంది ఆ జనార్దన్ రావు అనేటోడు కాల్ డేటా తీయచ్చు కదా ఆ జనార్దన్ రావు కాల్ డేటా తీస్తే కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీల పేర్లు రాకపోతే వాళ్ళే ఈ కుట్రకు నాంది పలకకపోతే మేము రాజకీయం చాలించుకుంటాం లాస్ట్ సంవత్సరం రోజు లేదు ఆర్టీఐ యాక్ట్ పెడతారో లేకుంటే కోర్టు కేసు తెచ్చుకుంటారో లేకుంటే ఏర్టల్లో రిక్వెస్ట్ పెట్టుకుంటారో కాల్ డేటా తీయమండి తెలుగుదేశం పార్టీ వాళ్ళతో కాంటాక్ట్లో ఉన్నాడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళతో కాంటాక్ట్లో ఉన్నాడా తెలిసిపోతుంది కదా ఇప్పుడు పార్టీ మారినోడికి కూడా మాకే సంబంధం అండి మా పార్టీ నుంచి బాలేశ్వరి అవతల పక్కకు వినాడు మాకే సంబంధమా మా పార్టీ నుంచి లావు కృష్ణదేవరాయలు గారు అవతల పక్కకు వినారు మా మనిషి ఇప్పుడు కూడా మా పార్టీ నుంచి రేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పక్క పార్టీలో పోయినాడు ఇప్పటికీ ఆయన మా మంచినా వీళ్ళంతా మా మనుషులు కాదు జనార్దన్ రావు ఒకడే పార్టీ మారిన టీడీపీ కండువా కప్పుకున్నా టీడీపీ వాళ్ళతో టచ్లోనే జనార్దన్ రావు మాత్రం పాపం మా మనిషి జోగి రమేష్ గారి మనిషి సిగ్గులేని ప్రభుత్వం ఇన్ని అవద్ధ కానీ ఒక మంచి ఎమరా అంటే పాపం జోగి రమేష్ గారు అయితే జగ పట్టుకుంటున్నారు మళ్ళీ ఖచ్చితంగా ఎమ్మెల్యే అయితే మంత్రి ఎందుకంటే అన్యాయంగా కేసు పెడితే కానీ పబ్లిక్లో సింపతి రాకుండా పోయే లేదు మనం పడే బాధలో నిజం ఉంటే మనం చేసే కష్టంలో నిజం ఉంటే మనం చేసే శ్రమలో నిజం ఉంటే మనం చేసే పనిలో నిజాయితీ ఉంటే పబ్లిక్ నూటికి నూరు శాతం ఆశీర్వదిస్తారని నా గట్టి నమ్మకం సమావేశానికి హాజరైనటువంటి వైఎస్ఆర్సిపి కార్యకర్తలు అభిమానులు అలానే కోట్ల విజయభాస్కర్ తర్వాత మహాలక్ష్మి శ్రీనివాస్ అందరికీ నా ధన్యవాదాలు రోజు మన పైరెడ్డి సిద్ధార్థరెడ్డి అన్న అనంతపురికి అనంతపురం జిల్లాకి రావడానికి ముఖ్య కారణం ఏమిటంటే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బడుగు బలిగిన వర్గాలకి వ్యతిరేకంగా బడుగు బలిగిన వర్గాలకి వ్యతిరేకంగా ఈరోజు ఆయన బైకర్ ఉంది అంటే రాష్ట్రంలోనే కాదు మన దేశంలో ఎక్కడా లేని జీవోలు అంటే ముప్పై మూడేళ్ళకి లీజ్ ఇచ్చి దాని అదనంగా ఇంకొక ముప్పై మూడేళ్లకు లీజును పెంచే కార్యక్రమం ఓన్లీ మన రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారు మాత్రమే మాత్రమే సాధ్యం అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీకు ప్రజలు ముప్పై మూడేళ్ళు లీజ్ ఇవ్వలేదు మహా అయితే ఇంకొక మూడేళ్ళు తర్వాత ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను పిలుపుని చౌలారా వింటావని ఈ సమావేశంగా తెలుపుకుంటున్నాను ధన్యవాదాలు